హాయ్ అండి, మిల్లీమిక్కర్ తో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ curry కోసం ముందుగా మీరు మిల్ మేకర్ని ఒక 10 నిమిషాల పాటు సాల్ట్ వేసి ఇలా నానబెట్టుకోండి. చూస్తున్నారు కదా, 10 నిమిషాల్లో ఎంత స్పాంజీగా ఇలా తయారవుతాయి. అలాగే ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్, ఒక టమాటో, 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ కాగానే దీంట్లో మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న మిల్ మేకర్ని మొత్తం పిండేసుకొని దీంట్లో వేసి ఇలా ఫ్రై చేసుకోండి. అంటే ముదురు గోధుమ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. curry చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టండి. చూసారు కదా, అవి అన్నీ తీసుకొని మళ్ళీ అదే కడాయిలో ఇంకాస్తంత ఆయిల్ వేసుకొని పోపు వేసుకోండి. అంటే పోపు గింజలు వేసుకోండి. ఇలా పోపు గింజలు వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా దీంట్లో వేసి అవి కాస్తంత ఫ్రై కాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా అండి, సింపుల్గా. అంటే ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా మిల్ మేకర్తో ఇలా ఫ్రై చేశారంటే ఇష్టంగా తింటారు. అల్లం వెల్లుల్లి ఫ్రై కాగానే ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. అంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై కావడం కోసం కొద్దిగా సాల్ట్ కూడా దీంట్లో వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఫ్రై కాగానే దీంట్లోనే కొద్దిగా పసుపు, దీంతో పాటు స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకొని టమాటా ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేయండి. దీంతో పాటు మీకు ఇష్టం ఉంటే కనుక ఇప్పుడే కొద్దిగా ధనియా పౌడర్ కూడా దీంట్లో వేసుకొని ఇలా కలుపుకోండి. చాలా బాగుంటుందండి curry. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ కారం, పసుపు, సాల్ట్ ఇదంతా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకాస్తంత గరం మసాలా కూడా వేసుకోండి. అంటే మిల్ మేకర్ వేస్తాం కదండి, అంటే మళ్ళీ తర్వాత మనం ఇందులో వాటర్ బాగా యాడ్ చేయం కాబట్టి అంటే మసాలా గ్రేవీ అనేది అంటే మిల్ మేకర్కు పట్టడం కోసం ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి. ఓన్లీ ఈ మసాలా, కారం, సాల్ట్ మొత్తం కలవడం కోసం మాత్రమే. అంటే పండిపోయిన టమాటా ఉంటుంది కదండి, అది కనుక మీరు వేసుకున్నారంటే వాటర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. చూసారు కదా, ఇలా మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా దీంట్లో వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపి ఒక 2 మినిట్స్ దీంట్లోనే ఉంచుకొని మీరు ఇప్పుడు ఒక 2 ఎగ్స్ తీసుకొని దీంట్లోనే కొట్టేయండి, అంటే పగలగొట్టి దీంట్లో వేసుకోండి. curry చాలా బాగుంటుంది. మిల్మిక్కర్ అంటే కొంతమంది చాలామంది మిల్మిక్కర్ curry అని అంటారు. ఇలా కనుక మీరు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో వాళ్ళైతే ఇష్టంగా తింటారు. అందులో మా చిన్న అబ్బాయి మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటాడు. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి పెట్టండి. తినని వాళ్ళు కూడా ఒక ముద్ద ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుంది. ఇంకా వేడి వేడి రైస్లో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అంటే curry వేడిగా అలాగే రైస్ వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఇందులో అంటే ఫ్రై కాబట్టి ఎప్పుడైనా అంటే కరివేపాకు వేస్తేనే బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే కనుక కొద్దిగా కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేయండి. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా అయిపోద్ది. curry కూడా ఒక 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, హడావుడి లేకుండా. చూసారు కదా ఎంత బాగుందో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంటే వీడియోలు చూస్తాను కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు, ఒకసారి లైక్ కొట్టండి. Thank you for watching.